Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను రెగ్యులర్గా చేసే బీరకాయ పచ్చడి కాకుండా బీరకాయ తొక్కుతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ బీరకాయ తొక్కు పచ్చడి చాలా బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ఈ బీరకాయ తొక్కు పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా చెక్కు తీస్తాం కదా, బీరకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని ఇలా చెక్కు తీసేసుకోవాలి. పైన చెక్కు తీసుకున్నది మొదళ్ళు చివర్లో తీసేసి ఈ చెక్కు మొత్తం పక్కకు పెట్టుకోవాలి. ఇలా మనం బీరకాయలు కట్ చేసుకున్నప్పుడు ఈ ముక్కల్ని విడిగా కూర వండుకుంటాం కదా, పైన చెక్కును పడేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ చెక్కుతో మనం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక చిన్న కప్పుతో ఒక కప్పు పల్లీలు, మీకు కావాలంటే పల్లీలు వేసుకోవచ్చు, లేదంటే విడిగా ఉత్త తొక్కునే వేసి పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇలా పల్లీలు వేయడం వల్ల కొద్దిగా టేస్ట్ అనిపిస్తుంది అనమాట పచ్చడి. అందుకోసం పల్లీల్ని ఇలా దోరగా వేయించుకొని ఒక కప్లో తీసి కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగా చెక్కు తీసి పెట్టుకున్న బీరకాయ తొక్కుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్న ఈ తొక్కుని మొత్తం ఆ ప్యాన్లో వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ బీరకాయ తొక్కుని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే తొక్కు బాగా మగ్గుతుందన్నమాట, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈ బీరకాయ తొక్కుని మొత్తం మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని బాగా ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఓ 10-15 నిమిషాల తర్వాత ఈ బీరకాయ తొక్కు బాగా మగ్గి ఇలా అవుతుందన్నమాట. ఇలా అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బీరకాయ తొక్కును కూడా కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇలా కాస్త చల్లారిన తర్వాత ఈ బీరకాయ తొక్కును కూడా మనం ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అదే ప్యాన్లో మనం ఈ పచ్చడి చేయడానికి పచ్చిమిర్చీలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అందుకోసం ప్యాన్ స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి మన కారానికి తగినట్టు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 5-6 పచ్చిమిర్చీలు వేసుకొని దోరగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఈ పచ్చిమిర్చీలను కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి తొక్కు యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా వేయించి చల్లార్చి పెట్టుకున్న పల్లీలను ఒక కప్పు, అలాగే 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు, కాస్త చింతపండు, మీ పులుపుకి తగ్గట్టు చింతపండు, మన పచ్చడికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసి బాగా మెత్తగా కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునే పచ్చడిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవడం కోసం పచ్చడి మనం ముందుగా పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అందులో ఓ 2-3 ఎండుమిర్చీలను తుంచి వేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసి లైట్గా ఈ ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏం ఫ్రై చేసుకోని అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ తొక్కు పచ్చడిని ఇందులో వేసుకొని ఒకసారి పోపు మొత్తం ఈ పచ్చడి పట్టేటట్టు ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువసేపు స్టవ్ ఆన్లో అవసరం లేదు. పచ్చడి వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ పోపు కలిస్తే సరిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత మనం వేడివేడి అన్నంలో కానీ చపాతీస్లో కానీ తింటే ఈ బీరకాయ తొక్కు పచ్చడి చాలా బాగుంటుంది. ఈ బీరకాయ తొక్కు పచ్చడిలో కొన్ని పల్లీలు వేసి చేసాం కాబట్టి ఇడ్లీలకి, దోశలకు కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ బీరకాయ తొక్కు పచ్చడిని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్టయితే మర్చిపోకుండా Grahathi's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.